చాలా బాగా చేశారు. అండ్ ఆండ్రియా చాలా బాగా చేసింది. అండ్ ఫస్ట్ పార్ట్ చూస్తేనే సెకండ్ పార్ట్ అర్థమవుతుందండి. సో ఓవరాల్గా గుడ్ అండి మూవీ, చాలా బాగుంది. 4 ఇస్తాను రేటింగ్ నేను, చాలా బాగా తీశారు. Thank you. Interval scene చాలా బాగుంటుందండి. Interval scene and Kamal Haasan acting అండి మెయిన్గా. చెప్పలేమండి, అన్ని సస్పెన్స్ ఉంటాయి కదా, థ్రిల్ మిస్ అవుతారు అందరు. ఓకే సరే, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హైలైట్ అండి.
మూవీ చాలా బాగుంది. It's an awesome film. Kamal Haasan the picture అంటే స్పెషల్గా మనం చెప్పాల్సిన అవసరం లేదు. I'm 60, I'm still watching. అంటే నేను ఒకదాన్ని వచ్చాను ఆ పిక్చర్ చూడడానికి కూడా. So you can see how crazy I am. First బాగుంది, సెకండ్ బాగుంది, రెండు ఈక్వల్గా ఉంది. అసలు నార్మల్గా నేను ఇంగ్లీష్ మూవీస్ చూడను, కానీ ఇది చూస్తుంటే హాలీవుడ్ పిక్చర్ లాగే ఉంది. ఒక్కటే మాట అండి, all Muslims are not terrorist, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక one word. Thank you.
చెప్పండి మ్యామ్, మూవీ ఎలా ఉంది?
యా, విశ్వరూపం 2 అండి. యాక్చువల్గా ఈ మూవీకి నేను విశ్వరూపం 1 2013లో వచ్చిన విశ్వరూపంని ఎక్స్పెక్టేషన్స్తో వచ్చాను. మేబీ ఆ రీజన్ ఏమో కొంచెం డిసప్పాయింట్మెంట్గా ఉంది. బట్ ఓకే అండి, one time watch because stunts బాగున్నాయి, ఫైట్స్ బాగున్నాయి అండ్ సాంగ్స్ అంతగా ఏం లేకుండే. బట్ ఓకే, బట్ దీనిలో ఆండ్రియా పర్ఫార్మెన్స్ అండ్ పూజ అయితే ఉందో ఇద్దరు పర్ఫార్మెన్స్, తారామణి ఫేమ్, ఆండ్రియా కొంచెం గ్లామర్ అడ్వాంటేజ్ అనుకుంటా మూవీకి. అండ్ ఓకే, ఇంట్రెస్టింగ్గా దశావతారం, ఎందుకంటే వేరియేషన్స్ ఉంటాయి, దశావతారం అన్ని అవతారాలు ఉంటాయి. బట్ ఇంట్లో ఒకే క్యాటరేషన్ ఎక్స్పెక్టేషన్స్ ఎంతగా రీచ్ కాలేకపోయింది అనుకోవాలి. Viswarupam 2 ఓకే, బాగలేదని చెప్పలేము, ఎందుకంటే kamal haasan గారు అంటే it's legendary actor ఆయన. సో ఆయన కోసమైనా ఒకసారి చూడొచ్చు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.